Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఇదేంటంటే వీడియో ఇది వచ్చేసి ape బిఎస్ త్రీ ఇంజిన్ అనమాట. ఇది గత మూడు నెలల కింద మనం బోర్ చేయడం జరిగింది అనమాట. ఏది దీని క్రాంక్ రన్నింగ్లో వస్తా వస్తా క్రాంక్ అనేది పట్టకపోతే ఇంజిన్ బీకి క్రాంక్ కొత్త చేసి బోర్ కిట్ వేసి సెట్ చేసినామట. అయితే ఇప్పుడు రీసెంట్గా ఒక వారం నుండి ఏమవుతుందంటే బండి వస్తా వస్తా ఏంటంటే ఇంజిన్ మొత్తం రన్నింగ్ మొత్తం బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఒక రకమైన శబ్దం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇంజిన్లో ఆయిల్ గేర్ బాక్స్లోకి వచ్చేస్తుంది అనమాట. నేను ఈ శబ్దం ఎలా ఇంత మట్టికి కూడా శబ్దం ఇంత మట్టికి కూడా ఈ శబ్దం అనేది వెళ్ళలేదన్నమాట. ఈ యొక్క బీటింగ్ అనేది చేంజ్ కావటం నేనేందని చెప్పేసి ఒకసారి క్లచ్ ప్లేట్ బీకి చూస్తే ఏమైందంటే ఈ యొక్క ప్లేట్ బీ క్లచ్ ప్లేట్ బీకినప్పుడు ఇది లోపల పడింది కదా, మనం పీకి చూస్తే ఏమైందంటే దీనికి వచ్చే ఈ యొక్క క్రాంక్ మీనింగ్ ఏదైతే ఉందో, ఈ షాప్ ఏదైతే ఉందో ఈ షాప్ మాత్రం క్రాంక్ ఈ రెండు మాత్రం తిరగట్లేరు అనమాట. ఇందులో వచ్చేసి పుల్ల బేరింగ్ ఉంటుంది కదా, ఈ రెండు మిస్సింగ్ అయిపోతున్నాయి. ఈ crank only crank meaning crank తిరుగుతుంది కానీ ఈ యొక్క షాప్ అనేది తిరగట్లేరు అనమాట, వదిలిపెట్టింది. కాబట్టి ఇది బోర్ చేసి మనం ఓన్లీ ఈ మూడు నెలల కిందనే కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అప్పుడు మన కస్టమర్ బోర్ చేయించేటప్పుడు ఏమన్నంటే డబ్బులు తక్కువనే అని చెప్పేసి ఖమ్మం పోయి ఈ యొక్క క్రాంక్ని ఒరిజినల్ వేపించకుండా మామూలు మామూలు కంపెనీ క్రాంక్ వేయించుకొని వచ్చిండు. క్రాంక్ వేపించడం వల్ల మామూలు క్రాంక్ ఎప్పుడైనా కానీ మామూలుదే కాబట్టి మెయిన్ ఐటమ్ వచ్చేసి క్రాంక్, మెయిన్ బండిలో వచ్చేసి ఐటమ్ అనేది మెయిన్ పార్ట్ వచ్చేసి క్రాంక్ కాబట్టి ఈ క్రాంక్ అనేది ఇలా రెండు భాగాలుగా విడిపోయింది అనమాట. కాబట్టి ఎప్పుడైనా మీరు ఆలోచించండి, బోర్ చేయించినప్పుడు ఎప్పుడైనా కానీ డబ్బులు తక్కువ ఉన్నా కానీ ఇంకొక ఏడొకటి తెచ్చుకొని అయినా కానీ ఈ రెండు వేల రూపాయల పాటు బదులు ఇంకొక రెండు వేల ఎక్స్ట్రా తెచ్చుకొని కొత్త మన క్రాంక్ అనేది కంపెనీ తెప్పించుకునేటట్టు చూసుకోండి. అప్పుడు మన యొక్క బండి అనేది లైఫ్ అనేది కుదిరిద్ది అనమాట. ఇప్పుడు ఏం లేదు, మనం పేట సమస్య కాదు, ఏంటంటే మన వర్క్ కాబట్టి మనం పేకొచ్చు. ఇప్పుడు ఇది పోయింది, మళ్ళీ ఒకవేళ ఇది పనికి ఇది ఇది కనుక మళ్ళీ సెట్టింగ్ కుదరకపోతే మళ్ళీ బీకి మన క్రాంక్ మారాలి. అప్పుడు డబల్ డబుల్ అవుతుందిగా. ఇప్పుడు చూసారుగా వెయ్యి రూపాయలు అయినా కానీ ఎప్పుడైనా కానీ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అనమాట. కాబట్టి ఎప్పుడైనా మీరు ఆలోచించుకోండి, బండి పని చేయించుకున్నప్పుడు ఎప్పుడు ఎలా ఎప్పుడైనా కానీ బోర్ చేయించినప్పుడు డబ్బులు మరిన్ని పట్టుకొని ఈ యొక్క పార్ట్స్ వేయబోతాయి కంపెనీ తెప్పించుకోండి. అప్పుడు బండి ఇంజన్ అనేది లైఫ్ ఎక్కువ తిరుగుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.